హాయ్ అండి, మార్నింగ్ పెట్టిన వీడియోలో చాలా వరకు మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు. ఏంటి అంటే శారీ ఓన్లీ ఆఫర్ ప్రైస్లో అయితే ఉంది అండి. దీనికి వచ్చే బ్లౌజ్ మాత్రం సేమ్ ప్రైస్లో మాత్రమే ఉంటుంది. అండ్ శారీ సెలెక్షన్ చేసుకునే ఆప్షన్ అయితే మీకుంది. శారీకి lavender plus red colour border ఉంది, లావెండర్ సెల్ఫ్ కలర్ శారీస్ ఉంది, lavender and Rani pink colour and lavender chocolate colour combination. ఇక్కడ మాత్రం లావెండర్ రెడ్ కలర్లో మాత్రం ఏదైనా శారీ రావచ్చు. బార్డర్ అయితే చేంజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సేమ్ శారీస్ అంటే కష్టం ఇందులో అయితే. అండ్ మనకి బిగ్ బార్డర్లో కావాలి అంటే అలా చెప్పుకునే ఆప్షన్ అయితే ఉంది. ఇవన్నీ కంప్లీట్గా మేము ఫొటోస్ అయితే పెట్టేస్తామండి. స్టాక్ మాత్రం చాలా చాలా లిమిటెడ్ మాత్రమే ఉంది. అండ్ లావెండర్ రెడ్ కలర్ శారీకి మనం ఇచ్చేది వంకి డిజైన్. వంకి డిజైన్ వచ్చేసి మీకు శారీ ప్లస్ వర్క్ బ్లౌజ్ కావాలి అంటే సపరేట్ కాస్ట్ అయితే ఉంటుంది. మీరు వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి. ఇలా బార్డర్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది కదా, బ్లౌజ్ కలర్ కాంబినేషన్స్ కూడా చేంజ్ అవుతుంది అండ్ బ్లౌజ్ పైన థ్రెడ్ కూడా చేంజ్ అవుతూ ఉంది. సో శారీ మాత్రం ఫొటోస్ పెట్టమంటే పెట్టేస్తాం, బ్లౌజ్లో మాత్రం ఆఫర్ లేదు, శారీలో మాత్రమే ఆఫర్ ఉంది. Only online payment, cash on delivery అయితే కాదు. బాయ్ మరి.